పంట చేతికందే దశలో సాగునీరు లేక అన్నదాత అష్టకష్టాలు పడుతున్నాడు. సాగునీరు రాకపోవడంతో పాటు భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో అన్నదాతకు కష్టాలు తప్పడం లేదు. కళ్ల ముందే ఆరుగాలం కష్టపడి పండించిన పంట ఎండిపోతుంటే లబోదిబోమంటున్నారు. కొంతమంది నా కర్మ ఇంతేనా అని పంటలను వదులుకుంటే మరికొంతమంది రైతులు మాత్రం పంటను కాపాడుకునేందుకు తపన పడుతున్నారు. karimnagar రూరల్ మండలం ముగ్దుంపూర్కు చెందిన పూరెళ్ల అంజయ్య తనకు 3 ఎకరాల భూమి ఉంటే అందులో ఎకరన్నర భూమిలో వరి సాగు చేశాడు. అయితే ఇప్పుడు పంట చేతికందే దశలో సాగునీరు రాక ఎండిపోతుంటే ఇదిగో ఇలా ట్యాంకర్లతో నీటిని కొనుగోలు చేసి పంటను కాపాడుకునేందుకు అరిగోసపడుతున్నాడు. రోజుకు 4 వాటర్ ట్యాంకర్ల నీటిని కొనుగోలు చేసి ఇదిగో ఇలా బావిలో నింపుకొని మోటార్ల ద్వారా పంటకు పెట్టుకుంటున్నాడు. ఇప్పటికైనా కాంగ్రెస్ పాలకులు సాగునీటిని విడుదల చేయాలని రైతు అంజయ్య కోరుతున్నాడు.
3 ఎకరాల భూమిలో ఎకరన్నరే పొలం పెట్టుకున్నా. ఆ ఎకరన్నర పొలం ఎండిపోతుంది, నీళ్లు లేవు. 1000 రూపాయలకు ట్యాంకు చెప్పురు, ఒక ట్యాంకర్ ద్వారా 1000 రూపాయలకు ఒక ట్యాంకరు నీళ్లు తెచ్చి బావిలలో పోసుకున్నాను. బావిలలో పోసుకునేసరికి కరెంటు పోయింది. కథం. ఈ 10 సంవత్సరాల నుంచి అరకొర కష్టం అనేది ఏది లేకుండా మంచిగా బతికినాం. ఇప్పుడు ఏదైతే ఈ 6 నెలల బట్టి మొత్తం వాటర్ అడగంటిపోయినాయి, కరెంటులు ఉండలేవు, నీళ్లు అనవరవసేంద్ర అవుతున్నాయి. దేశానికే వెన్నెముక రైతు అంటారు. మరి రైతే ఈ పరిస్థితులను నడువిరిగిపోయినాక, మరి రైతే పండిన పంట ఎండిపోయినాక మరి రాజకీయ నాయకులు ఏం చేస్తారు? ఈ కెనాల్ నీళ్ళు ఇడవడం లేదు, కరెంటు ఉండడం లేదు, ఏంది ఈ పరిస్థితి? మరి లిఫ్ట్ ఇరిగేషన్ అంటారు, అవి అంటారు, ఇవి అంటారు. రాజకీయ నాయకులు వాళ్ళ లొల్లిలకే సరిపోతుంది కానీ రైతును పట్టించుకునే రాజకీయ నాయకుడు లేడు.